అన్ని కూరగాయల మాదిరిగానే గుమ్మడికాయను కూడా చాలామంది వంటల్లో వాడుతుంటారు. గుమ్మడికాయతో కర్రీ, సాంబార్, వడియాలు వంటివి ఎక్కువగా చేస్తుంటారు. అలాగే కొందరు ఉదయాన్నే గుమ్మడికాయ జ్యూస్ చేసుకొని తీసుకుంటూ ఉంటారు. అయితే గుమ్మడికాయతోనే కాకుండా గుమ్మడి గింజల వల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగానే ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. అనేక రకాల ఆరోగ్య సమస్యలకు గుమ్మడి గింజలు దివ్య ఔషధంలా పనిచేస్తాయని చెబుతున్నారు. గుమ్మడి గింజల వల్ల కలిగే ప్రయోజనాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మడి గింజల్లో ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. వివిధ రకాల antioxidants, calcium, iron, protein, potassium, phosphorus, vitamin A, B, C, vitamin D, B twelve వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. గుమ్మడి గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. దీనిలోని పీచు పదార్థం గుండెకు రక్త ప్రసరణ సక్రమంగా సాగేలా చూస్తుంది. గుమ్మడి గింజలు రోజు తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యానికి తోడ్పడే బ్లడ్ ప్రెషర్ కూడా అదుపులో ఉంటుంది. నిద్ర క్వాలిటీ కూడా పెరుగుతుంది. గుమ్మడి గింజలు ఇమ్యూనిటీ కూడా బూస్ట్ చేస్తుంది. గుమ్మడి గింజలు జీర్ణ ఆరోగ్యానికి కూడా తోడ్పడుతుంది. ఎముకల ఆరోగ్యానికి తోడ్పడుతుంది. గుమ్మడి గింజలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. గుమ్మడి విత్తనాలలో ఉండే జింక్ ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంచుతాయి. గుమ్మడి గింజలు తరచుగా తీసుకుంటే గ్యాస్ట్రిక్, ప్రోస్టేట్, బ్రెస్ట్, లంగ్, పేగు క్యాన్సర్ నుంచి రక్షణ లభిస్తుంది. మహిళలు గుమ్మడికాయ విత్తనాలను తరచుగా తీసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. నెలసరి నిలిచిన మహిళల్లో రొమ్ము క్యాన్సర్ ముప్పు తగ్గడానికి గుమ్మడి గింజలు తోడ్పడతాయని నిపుణులు చెబుతున్నారు. గుమ్మడి గింజల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. అధిక బరువుతో బాధపడేవారు గుమ్మడి గింజలు తింటే మేలు జరుగుతుంది. గుమ్మడి గింజల్లోని కెరటోనాయిడ్లు, విటమిన్ ఈ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తాయి.